మోడీ గారు ప్రధానమంత్రి కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడను, కానీ ఆయన గుజరాత్ రాష్ట్రంలో సవరణ ద్వారానే ఆయన బీసీగా కన్వర్ట్ అయ్యాడు. ఆయన ముందుగా ఆయన కులం బీసీ కాదు, కానీ ఆయన కులాన్ని బీసీ చేర్చింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి నీకు బీసీకి మార్చుకొని ప్రధానమంత్రి స్థానం దక్కించుకున్నటువంటి నువ్వు మాకున్నటువంటి యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీల యొక్క జనాభా ప్రాతిపదికన వీళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ అధికారం దక్కాలా వద్దా అనేది మోడీ గారు నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భారతదేశం అన్ని కులాల యొక్క, మతాల యొక్క, వర్గాల యొక్క సమతుల్యంతో జీవనం కొనసాగిస్తున్నటువంటి ప్రపంచ దేశాల్లో అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామిక దేశం భారతీయ భారతదేశం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రధానమంత్రి గారు మనసు మార్చుకొని మేము చట్టబద్ధంగా చేసినటువంటి సవరణలు కానీ చట్టాన్ని కానీ మీరు అమలు చేసి తెలంగాణకి ఈ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.